శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 52వ సర్గ. శ్రీరాముని సూచనపై గుహుడు నావను సిద్ధము చేయించుట, పిమ్మట రఘువరుడు సుమంత్రునకు నచ్చజెప్పి అతనిని వీడ్కొనుట, వారు నావను ఎక్కి గంగను దాటునప్పుడు సీతాదేవి గంగను పూజించుట, వారు ఆవలి తీరమునకు చేరి వత్సదేశమున ప్రవేశించుట. రాత్రి గడిచిన పిమ్మట సుప్రభాత వేళ విశాల వక్షస్థల శోభితుడును మిక్కిలి వాసిగాంచిన వాడును అగు శ్రీరాముడు సుమిత్రాదేవి కుమారుడును సకల శుభ లక్షణములు గలవాడును అయిన లక్ష్మణునితో ఇట్లు నుడివెను. నాయనా, శుభప్రదమైన రాత్రి ముగిసినది. ఇది సూర్యోదయ సమయము. నల్లని పక్షి అయిన ఈ కోకిల పంచమ స్వరమును వినిపించుచున్నది. వనమున నాట్యములు చేయుచున్న నెమళ్ళ క్రేంకారములు వినబడుచున్నవి. ఓ సౌమ్యుడా, సముద్రమున కలియుటకై పరిగెడుచున్న ఈ గంగానదిని దాటి ఆవలి తీరమునకు చేరుదము. తగిన ఏర్పాట్లను చూడుము. శ్రీరాముని ఆదేశవచనములను గ్రహించి మిత్రులకు ఆనందమును గూర్చువాడైన లక్ష్మణుడు నిషాదరాజైన గుహుని రథసారథి అయిన సుమంత్రుని పిలిచి, అన్నగారి మాటలను మీరు విన్నారు కదా అని పలికి తాను అగ్రజుని ఎదుట నిలిచెను. శ్రీరాముని పలుకులను విన్న ఆ గుహుడు వాటిని శిరోధార్యములుగా భావించెను. వెంటనే అతడు తన సచివులను పిలిచి వారితో ఇట్లనెను: చక్కని చుక్కాని కలిగి కర్ణధారితో కూడినదియు భద్రమైనదియు దృఢముగానున్నట్టిదియు ప్రయాణము చేయు వారిని క్షేమంగా గమ్యమునకు చేర్చగలదియు అగు ఒక మంచి నావను శ్రీరాముని నిమిత్తమే రేవునందు సిద్ధముగా నుంచుడు. అంతటా గుహుని ముఖ్య సచివులు అతని ఆదేశమును శిరసా వహించి వెంటనే అందమైన ఒక నావను రేవునకు చేర్చి ఆ విషయమును గుహునకు నివేదించిరి. అప్పుడు ఆ గుహుడు శ్రీరాముని కడ ప్రాంజలి అయి నిలిచి ఇట్లు నుడివెను: స్వామి, రేవులో నావ సిద్ధముగానున్నది. ఇంకనూ మీ కొరకై ఏమి చేయవలెనో సెలవిమ్ము. దివ్య తేజస్సు గల ఓ నరశ్రేష్ఠుడా, పితృవాక్య పరిపాలనా వ్రతమును ఆచరించుచున్న ఓ రామ, సముద్ర పర్యంతము ప్రవహించుచున్న ఈ గంగానదిని దాటుటకై నావ సిద్ధపరచబడినది. దయతో దాన్ని అధిరోహింపుడు. అంతటా మహా తేజస్వైన శ్రీరాముడు గుహునితో, మాకు చక్కగా సహాయపడితివి. ఈ గుణపము గంప మొదలగు వానిని నావలోనికి చేర్చుము అని పలికెను. పిదప ఆ రామలక్ష్మణులు కవచములను తూణీరములను ధరించి నడుములకు ఖడ్గములను కట్టుకుని ధనుర్ధారులై సీతాదేవితో కూడి గంగానది రేవునకు చేరిరి. అప్పుడు సుమంత్రుడు ధర్మజ్ఞుడైన శ్రీరాముని కడకు చేరి వినయముతో నమస్కరించి, నేనేమి చేయలేనో సెలవిండు అనేను. పిదప శ్రీరాముడు తన కుడి చేతితో సుమంత్రుని తనువును స్పృశించుచూ ఇట్లు వచించెను: ఓ సుమంత్ర, వెంటనే మరలి రాజుగారి కడకు వెళ్ళుము. అచ్చట అప్రమత్తుడివై ఉండుము. రాజాజ్ఞ మేరకు మేము ఇంతవరకును రథముపై ప్రయాణము చేసితిమి. ఇక ఇక్కడ నుండి రథమును వీడి కాలినడకతో వనములకు వెళ్ళుదము. నీవు మరలి వెళ్ళుము.
Ayodhya కు మరలి వెళ్ళుటకే తనను శ్రీరాముడు ఆదేశింపగా రథసారథైన ఆ సుమంత్రుడు వ్యాకుల చిత్తుడై నరశ్రేష్ఠుడైన రఘువంశునితో ఇట్లు వచించెను. ఓ రామ, సోదరుడు లక్ష్మణుని తోడను భార్యకు సీతాదేవి తోడను నీవు ఒక సామాన్య మానవుని వలె వనవాసము చేయవలసి వచ్చినది. ఇది విధి నిర్ణయము. దీనిని ఈ లోకమున ఎవ్వడునూ అతిక్రమింపజాలడు. బ్రహ్మచర్య వ్రతపాలనము, వేదశాస్త్రాధ్యయనము, మృదు స్వభావము, రుజువర్తనము సత్ఫలదాయకములని శాస్త్రములు చెప్పుచున్నవి. కానీ ఈ శుభలక్షణములన్నీను కలిగిన మీరు ఈ వనవాస దుఃఖములకు లోనైతిరి. దీన్ని బట్టి చూడగా అవి ఎంతవరకు సత్ఫలములను ఇచ్చునోయో తెలియలేకున్నాను. మహావీరుడైన ఓ రాఘవ, జనకుని కూతురగు సీతాదేవితో సోదరుడు లక్ష్మణునితో కూడి తండ్రి మాట నిలుపుటకై ఇట్లు వనములలో నివసించుట వలన ముల్లోకములను జయించిన వాని వలె వామనావతారం ముల్లోకములను ఆక్రమించిన శ్రీ మహావిష్ణువు వలె కీర్తిగాంచెదవు. ఓ రామ, మేము ఎంతో దురదృష్టవంతులము. మీరును మమ్మల్ని దూరము చేయుచున్నారు. ఇంకా మేము పాపాత్మురాలైన కైకేయి ఇక్కడ అణిగి మణిగి పడి ఉండి దుఃఖములను అనుభవింపవలసి ఉన్నది అని తనకు ప్రాణతుల్యుడైన శ్రీరామునితో పలుకుచో సారథైన సుమంత్రుడు తనను వీడి దూరముగా వెళ్ళుచున్న శ్రీరాముని చూసి దుఃఖార్తుడై చాలాసేపు కన్నీరు మున్నీరుగా విలపించెను. కొంత తడువునకు సుమంత్రుడు కన్నీటిని ఆపుకొని ముఖము కడుక్కొని ఆచమించెను. పిమ్మట అతనితో శ్రీరాముడు పదే పదే మధురముగా ఇట్లు వచించెను. ఓ సుమంత్ర, నా దృష్టిలో ఇక్ష్వాకు వంశజులకు నీ వంటి మిత్రుడు మరి ఒకడు లేడు. కావున నా గురించిన దశరథుని దుఃఖమును తొలగించు భారము నీదే. ఆ మహారాజు కడుబుద్ధుడు, పైగా ఆయన విఫల మనోరథుడై ఆయన సంకల్పించిన నా పట్టాభిషేకము భంగమోటచే శోకభారముచే కృంగిపోయి ఉన్నాడు. అందువల్ల నేను ఇంతగా చెప్పుచుంటిని. మహాత్ముడైన దశరథ మహారాజు కైకేయిని సంతోషపెట్టుటకై ఏ ఏ పనులను అప్పగించునో వాటినన్నింటినీ సాదరముగా నిర్వహింపుము. ఇదే నా ప్రార్థన. రాజులు తమ అభీష్టములు నిర్విఘ్నముగా నెరవేర్చుటకై రాజ్యపాలన చేయుచుందురు. ఓ సుమంత, ఆ మహారాజునకు ఏమాత్రం అప్రియము కలుగకుండానట్లుగాను ఆయన దుఃఖితుడు కాకుండానట్లుగాను చూడుము. జితేంద్రుడును పూజ్యుడును ఇంతవరకును దుఃఖమును ఎరగని వాడును వృద్ధుడును అయిన మహారాజునకు నాకు మారుగా పాదాభివందనమర్చి ఆయనతో ఈ మాటలను పలుకుము. Ayodhya వీడి వనములలో నివసింపవలసి వచ్చినందులకు నేను గాని లక్ష్మణుడు గాని సీతాదేవి గాని బాధపడుట లేదు. 14 సంవత్సరముల వనవాస దీక్షను పూర్తి చేసుకుని వెంటనే నేనును లక్ష్మణుడును సీతాదేవి తిరిగి వచ్చి మీ సమక్షంలో వాలుదుము. అప్పుడు మీరు మమ్మలను తనివితీరా చూడగలరు అని మహారాజుతో పలుకుము. ఓ సుమంత్ర, మా తల్లిదండ్రుల తోడను ఇతర మాతల తోడను ఆ కైకేయి తోడను వారి క్షేమ సమాచారమును గూర్చి అడిగినట్టు తెలుపుము. నేనును సీతయు చిన్నారి లక్ష్మణుడును కౌసల్యామాతకు పాదాభివందనములను ఆచరించినట్లు వచింపుము. మహారాజు గారిని మేము నమస్కరించినట్లు నుడువుము. వెంటనే తాతగారి ఇంటి నుండి భరతుని Ayodhya కు తీసుకుని రమ్ము. రాజుగారి అభిష్టానుసారము అతన్ని యువరాజు పట్టాభిషిక్తుని గావింపుము. యువరాజైన భరతుని హృదయమునకు హద్దుకొని ఆనందింపుము. ఆ సంతోషముతో ఈ దుఃఖము మేము దూరమగుట వలన కలిగిన దుఃఖము తొలగిపోవును.
పిదప భరతునితో ఇట్లనుము: మహారాజు నందువలనే తల్లిదండ్రి ఎడల తారతమ్యములను చూపక సమాన గౌరవముతో ప్రవర్తింపుము. నీ తల్లియగు కైకేయిని వలనే సుమిత్రామాతను మా జనని కౌసల్యాదేవిని విశేషముగా ఆదరింపుము. తండ్రిగారు అభిష్టానుసారము నీవు యువరాజువై రాజ్యకార్యములు నెరవేర్చుచుండము. దానివల్ల ఇహపరలోకములు నీకు విరివుగా లభించును. Ayodhya కు మరలి వెళ్ళుము అనుచో శ్రీరాముడు పలికిన మాటలను పూర్తిగా వినినంతనే సుమంతుడు మిక్కిలి దిగులు పడెను. పిమ్మట శ్రీరామునిపై గల ప్రేమాతిశయముచే అతడు ఇట్లు పలికెను: రామా, నీ మీది చనువు కొలది ఇప్పుడు నీతో పలుకుచున్న మాటల్లో నమ్రత లోపించినను లోకమర్యాదకు భంగము ఏర్పడెను. నేను నీ భక్తుడను గానా ఆ దృష్టితో నన్ను క్షమింపుము. నీ ఎడబాటు వలన Ayodhya నగరము పుత్రుని కోల్పోయిన తల్లి వలె వ్యాకుల పాటకు లోనైనది. నీవు లేకుండా అట్టి Ayodhya కు నేను ఎట్లు వెళతాను? అచట నుండి బయలుదేరి వచ్చినప్పుడు Ayodhya పురవాసులు శ్రీరామునితో శోభిల్లుచున్న ఈ రథమును చూసిరి. నేనొక్కడనే మరలి వెళ్ళినచో నీవు లేని ఈ రథమును చూసి ఆ ప్రజలు గుండె పగులుదురు. శ్రీరాముడు లేకుండా ఒక్క సారథితో మాత్రమే కూడి ఉన్న ఈ శూన్య రథమును చూసి రణరంగమున నాయకుని కోల్పోయిన సైన్యము వలె Ayodhya నగరము దిక్కులేనిదై దైన్యమునకు లోనగును. నీవు దూరముగా నున్నను ప్రజలు నిన్ను తమ హృదయములలో నిలుపుకొని ఉన్నందున నీవు వారి ఎదుటనే ఉన్నట్లు తలపోయుచుందురు. వారు ఎల్లప్పుడూ నీ ధ్యాసలోనే ఉందురుగాన వారికి ఆకలి దప్పులే పట్టవు. ఓ రామా, నీవు వనవాసమునకు బయలుదేరినప్పుడు నీ ఎడబాటునకు తట్టుకొనలేక ప్రజలు వ్యాకుల చిత్తులై పడిన క్షోభను నీవును చూసి ఉంటివి కదా. నీవు లేకుండా నేను ఒక్కడనే రథముతో మరలి వెళ్ళినచో ప్రజలు దానిని చూసి నాడు నీ వన ప్రయాణ సమయమున చేసిన ఆర్తనాదముల కంటెనో నేడు 100 రెట్లుగా హాహాకారములు నలుపుదురు. ఓ దేవి, నీ కుమారుని మేనమామ ఇంటికి తీసుకుని వెళ్ళి తిని సంతాపమును వీడుము అని నీ తల్లి అయిన కౌసల్యాదేవితో నేను చెప్పుదునా? కానీ ఇట్టి అసత్యవచనములను మాత్రము నేను పలకజాలను. అట్లే నిన్ను అరణ్యములో విడిచి వచ్చి తిని అను మాట సత్యమే అయినను అది ఆమెకు అప్రియమగును. సత్యమే కదా అని అట్టి అప్రియవచనములను పలుకుట ఎట్లు? నా అదుపులోనున్న ఈ ఉత్తమాశ్వములు నీవు గాని నీ ఆత్మీయులైన సీతాలక్ష్మణులు గాని రథమునందున్నప్పుడే దానిని లాగును. ఇప్పుడు నీవు లేకుండా అవి ఈ రథమును Ayodhya కు ఎట్లు తీసుకొని పోవును? ఓ పుణ్యపురుష, అందువల్ల నీవు లేకుండా నేను Ayodhya కు వెళ్ళజాలను. నీ వెంట వనములకు వచ్చుటకు అనుమతింపము. ఇట్లు ప్రార్థించుచున్నను నన్ను నీ వెంట రానియనుచో మీరు నన్ను వీడి వెళ్ళిన మరుక్షణముననే నిచ్చట రథముతో కూడా నేను అగ్నిలో ప్రవేశించెదను. ఓ రఘురామ, వనమునందు నీ తపోదీక్షకు పెక్కు అడవి జంతువులు ఆటంకము కలిగింపవచ్చును. నేను రథారూఢునై వాటినన్నింటినీ పారద్రోలెదను. నీవు యువరాజువైనచో ఆ రథమును నడిపి ఎంతయో ఆనందింపవలెనని ఆశపడితిని. కానీ నాకు ఆ భాగ్యము దక్కలేదు. అయితే ఈ వనవాస నిమిత్తమైనను నేను నీవు ముందు నడుచుచో మిమ్ము సేవించుచో ఆనందింపగోరుచున్నాను. నీవు అనుగ్రహించినచో నీ వెంట వచ్చి మిమ్ము సేవించుచో ఆనందింపవలెనని ఆశించుచున్నాను.
ప్రభు, మీ పక్కనే ఉండి మిమ్ము సేవించుటకే నేను కుతూహలపడుచున్నాను, అనుగ్రహింపుడు. ఓ సుమంత్ర, నీవు నా సమీపవర్తివై ఉండుము అని మీరు నన్ను ప్రీతితో ఆదేశించుటకై వేడుకొంచున్నాను. ఓ మహావీర, నీ అనుగ్రహమునచో వనవాస సమయమున ఈ అశ్వములు కూడా నీకు పరిచర్యలొనర్చి తరింపగలవు. స్వామి, వనమునందు మీతో కూడా నివసించుచో మీ ఆజ్ఞలను తలదాల్చి మీకు ఉపచారములు చేయగలను. ఆ భాగ్యమును పొందుటకై Ayodhya నే కాదు, కడకు ఆ దేవలోకమును కూడా పరిత్యజించుటకు నేను సిద్ధమే. దురాచారపరుడు దేవేంద్రుని రాజధాని యందు స్వర్గమునందు ప్రవేశింపలేనట్లు నీవు లేని Ayodhya లో నేను అడుగిడజాలను. స్వామి, వనవాస దీక్ష ముగియగానే ఈ రథము మీదనే నిన్ను Ayodhya నగరమును తీసుకుని వెళ్ళిన వాళ్ళనని నా అభిలాష. వనవాసమున నేను నీ వెంట ఉన్నచో 14 సంవత్సరములను క్షణముల వలె గడిచిపోవును. లేనిచో దుఃఖభారం వలన 14 సంవత్సరముల కాలమే 1400 సంవత్సరాల కాలముగా బరువైపోవును. ఓ భక్తవత్సల, నీవు మా మహారాజు గారి కుమారుడవు. వనవాసమున నిన్ను సేవించుచో నీ వెంట ఉండవాడును. నేను నీ భక్తుడను, భృత్యుడను, సేవాధర్మము నడుపుచుండువాడను. కనుక నీవు నన్ను విడిచి వెళ్ళవలదు, నన్ను నీ వెంట రానిమ్ము. ఇట్లు సుమంత్రుడు పదే పదే పరిపరి విధములు వేడుకొనుచుండగా సహజముగా భృత్యులను కనుకరించుడు శ్రీరాముడు అతనితో ఇట్లనెను. ఓ ప్రభుసేవా పారాయణ, నాపై నీకు గల సాటిలేని భక్తిని నేను ఎరుంగుదును. అయితే నిన్ను Ayodhya కు పంపుటలో గల కారణములను తెలిపెదను వినుము. ఓ సుమంత్ర, నీవు ఒక్కడివే Ayodhya కు వెళ్ళినచో నిన్ను చూసి నాకు పినతల్లి అయిన కైకేయి నిజముగానే శ్రీరాముడు వనములకు చేరినాడు అని పూర్తిగా నమ్మును. నేను వనములకు చేరినందులకు ఆ దేవి మిగుల పొంగిపోవును. అంతేకాక ధర్మాత్ముడైన మహారాజు మిథ్యావాది కాడని గ్రహించును. నాకు చిన్నమ్మాయి అయినను కైకేయి తన పుత్రుడైన భరతుని పాలనలో సురక్షితముగానున్న విశాల రాజ్యముపై తన అధికారమును నెరుపును. నిన్ను Ayodhya కు పంపుటలో నా ప్రధాన లక్ష్యము ఇదియే. నా తృప్తి కొరకై నీవు కోశరాజధాని అయిన Ayodhya కు ఈ రథముపై వెళ్ళుము. నీకు నేను తెలిపిన విషయములను అన్నింటినీ యథాతథముగా మహారాజు మొదలగు వారికి వివరింపుము. ఇట్లు పలికి దృఢ నిశ్చయము గల శ్రీరాముడు రథసారథి అయిన సుమంత్రుని పెక్కు విధముల ఓదార్చెను. పిమ్మట అతడు గుహునితో యుక్తియుక్తముగా ఇట్లు నుడివెను. ఓ నిషాదరాజా, ప్రస్తుతము జనసమ్మర్దములు గల ఈ ప్రదేశములో నేను ఉండదగదు. తండ్రి ఆజ్ఞను అనుసరించి నేను ఆశ్రమమున నివసింపవలసి ఉన్నది. కనుక తండ్రి గారికి ఇహపరలోక లాభములు ప్రాప్తించుటకై నేను తాపస్సులు పాటించినట్టు భూశయనము, ఫలమూలములను ఆహారముగా నుట మున్నగు నియమములను స్వీకరించి సీతాలక్ష్మణుల సహకారముతో జడలను ధరించి వనములకు వెళ్ళెదను. కావున వెంటనే మర్రిపాలను తెప్పింపుము. రామాజ్ఞను అనుసరించి గుహుడు వెనువెంటనే మర్రిపాలను తెప్పించెను. పిమ్మట శ్రీరాముడు ఆ పాలతో తనకును లక్ష్మణుకును జడలను సిద్ధపరిచెను. దీర్ఘబాహు నరశ్రేష్ఠుడును ఆయన శ్రీరాముడు జటాధారి అయ్యెను.
అంతట అన్నదమ్ములైన రామలక్ష్మణులు నారచీరలను జడలను ధరించిన వారై ఋషుల వలె శోభిల్లిరి. పిమ్మట శ్రీరాముడు లక్ష్మణ సహితుడే విఖనస మహర్షి ప్రతిపాదించిన మార్గమున వానప్రస్థాశ్రమమును ఆశ్రయించి గంగానదిని దాటించుటకై గుహుని సహాయమును కోరిరి. ఓ నిషాదరాజా, చతురంగ బలములు, కోశాగారము, దుర్గము, దేశము అను ఈ అన్నింటి రక్షణమున జాగరూకుడవై ఉండుము. రాజ్యమును పరిరక్షించుకునుట మిక్కిలి కష్టసాధ్యమైన విషయము సుమా. పిమ్మట ఇక్ష్వాకు వంశజుడైన శ్రీరాముడు గుహుని వీడ్కొని సీతాలక్ష్మణులతో కూడి ఎట్టి వేకలపాటు లేకుండా వెంటనే బయలుదేరెను. అనంతరము శ్రీరాముడు నదీతీరమున గల పడవను చూసి పరవళ్లు ద్రొక్కుచున్న ప్రవహించుచున్న గంగానదిని దాటగోరిన వాడై లక్ష్మణునితో ఇట్లు వచించెను. ఓ నరశ్రేష్ఠ, నావ సిద్ధముగానున్నది. దానిని గట్టిగా పట్టుకొని భయ స్వభావురాలైన సీతను నెమ్మదిగా నావ మీదకి చేర్చుము. పిదప నీవును పడవను ఎక్కుము. అంతటా వినయశోభితుడైన లక్ష్మణుడు రాముని ఆదేశమును విని దాన్ని యథాతథముగా అనుసరించుచో ముందుగా సీతాదేవిని తిన్నగా నావలోనికి చేర్చి ఆమెను కూర్చుండబెట్టెను. అనంతరము తానును ఆ పడవను ఎక్కెను. అటు పిమ్మట తేజస్వైన శ్రీరాముడు స్వయముగా ఆ నావలోనికి ఎక్కెను. పిదప విషాదరాజైన గుహుడు నావను ఆవలి తీరమునకు నడుపుడు అని తన వారిని ఆదేశించెను. నావను ఎక్కిన పిమ్మట మహా తేజోమూర్తి అయిన శ్రీరామచంద్రుడు బ్రాహ్మణులను క్షత్రియులను జపింపదగినదియు తనకు హితకరమైనదియు అగు దైవీం నావం అను మంత్రమును జపించెను. సీతారామ లక్ష్మణులు శాస్త్ర మర్యాదను అనుసరించి ఆచమించి ఆ పవిత్ర గంగానదికి ప్రీతితో నమస్కరించిరి. అంతట శ్రీరాముడు సుమంతునకును సేనాసహితుడైన గుహునకును వెళ్ళుటకు ఆజ్ఞ ఇచ్చెను. పిదప అతడు స్థిమితముగా అందుకు కూర్చుని ఇక నావను సాగిపోనిండు అని నావికులను ఆదేశించెను. వెంటనే నావికులు పడవను నడపసాగిరి. చుక్కాని త్రిప్పుచు సురక్షితముగా పడవను సరియగు మార్గమున పోనిచ్చుచుండెను. నావికులు బలమైన తెడ్లను వేగముగా వేయుచుండుటచే పడవ ఆ ప్రవాహ జలములలో చాలా దూరము దాటిపోయెను. పడవ గంగానది ప్రవాహం యొక్క మధ్య భాగమును చేరినప్పుడు పూజ్యురాలైన సీతాదేవి దోసిలెగ్గి గంగాదేవిని ఇట్లు ప్రార్థించెను. ఓ గంగాదేవి, ఇతడు ధీశాలైన దశరథ మహారాజు యొక్క పుత్రుడు. తండ్రి ఆదేశమును అనుసరించి వనవాస దీక్షితుడై ఉన్నాడు. నీచే సురక్షితుడైన ఈయన నాతోడను తన తమ్ముడు లక్ష్మణునితోడను కూడి పూర్తిగా 14 సంవత్సరముల కాలం వనములలో గడిపి మరలా తిరిగి రాగలడు. మహిమాన్వితురాలవైన ఓ గంగాదేవి, మా వనవాస జీవితమును ప్రశాంతముగా ముగించుకొని సఫల మనోరథనై క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు సంతోషముతో నిన్ను పూజింతును. ఓ దేవి, నీవు స్వర్గ మర్త్య పాతాళ లోకములో ప్రవహించి త్రిపథగా అను పేరుతో సుప్రసిద్ధురాలవైతివి. బ్రహ్మ యొక్క కమండలమునందు ద్రవరూపమున నుండి విష్ణుపాద స్పర్శకు నోచుకొని ఆ లోకమును దర్శించిన పవిత్రురాలవు. అంతేకాక నీవు ఈ లోకమునకు దిగివచ్చి సాగర ప్రభువునకు భార్యవై మాకు దర్శనమిచ్చిన మహాత్మురాలవు.
శుభ స్వరూపురాలవైన ఓ గంగాదేవి, మహాపురుషుడైన శ్రీరాముడు క్షేమంగా వనవాసమును ముగించుకుని అయోధ్యాధిపతి అయిన పిమ్మట నేను నిన్ను మరలా దర్శించి ప్రణమిల్లుచో ప్రస్తుతించెదను. అంతేకాదు, నీకు సంతృప్తిని గూర్చుటకై బ్రాహ్మణోత్తములకు 1,00,000 గోవులను, అమూల్యమైన వస్త్రములను సమర్పించి కమ్మని పదార్థములతో వారికి అన్నదానము చేసెదను. ఓ దేవి, దేవతలకును దుర్లభమైన అసంఖ్యాకములైన మధుర పదార్థములను, సామాన్యముగా మహారాజులకు సైతము అసాధ్యములైన భూములను, అన్న వస్త్రములను దానము చేయుచో దృఢ సంకల్పముతో నిన్ను ఆరాధించుదును. నా ఎడ ప్రసన్నురాలు కమ్ము. నీ తీరముల యందు సుప్రతిష్ఠితమైన సమస్త దేవతలను అందు నెలకొని ఉన్న మణికర్ణికాది పవిత్ర ఘట్టములను, కాశీ మొదలగు క్షేత్రములను సేవించెదను. ఓ పూజ్యురాల, మహాబాహు పుణ్యపురుషుడైన నా పతిదేవుడు నా తోడను తన తమ్ముడైన లక్ష్మణుని తోడను కూడి వనవాస అనంతరము Ayodhya కు చేరునట్లు అనుగ్రహింపము. పతికి అనుకూలవతి అయిన సీతాసాధ్వి గంగాదేవిని ఇట్లు ప్రార్థించుచుండెను. ఇంతలో నావ దక్షిణ తీరమునకు చేరెను. నావ ఒడ్డునకు చేరగానే శత్రు భయంకరుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై నావ నుండి దిగి వనములకు బయలుదేరెను. అంతట మిక్కిలి భుజశాలి అయిన శ్రీరాముడు సౌమిత్రితో ఇట్లనెను: ఓ లక్ష్మణ, జనసంచారము గల ప్రదేశముల ఎందును నిర్జన ప్రాంతముల ఎందును నీవు రక్షణ విషయమున సావధానుడవై ఉండుము. ఓ సౌమిత్రి, జనుల జాడయే లేని కొత్త ప్రదేశముల యందు మిక్కిలి జాగరూకులమై రక్షణ కార్యభారము నిర్వహించుచుండవలెను. నీవు ముందు నడుచుండుము, నీ వెనువెంట సీత నడుచును. నిన్ను సీతను కాపాడుచో మీ వెనక నేను అడుగు ఇడుచుందును. శుభలక్షణములు గలవు తమ్ముడా, ఇచ్చట మనము పరస్పరము రక్షించుకొనుచుండవలెను. ఇంతవరకును నిజమైన క్లిష్ట పరిస్థితులు ఎవ్వీనూ ఎదురు కాలేదు. ఇక మీదట అట్టి సంఘటనలు తటస్థపడవచ్చును. నేటి నుండి సీతాదేవికి వనవాస క్లేశములు ఎట్లుండునో తెలియవచ్చును. ఇచ్చట వనములో జనసంచారమే ఉండదు, పంట పొలములే కనిపింపవు, విహరించుటకు ఉద్యానవనములు ఉండవు, దారులన్నీను ఎగుడు దిగుడుగా నుండును, ప్రమాదకరములై గుంతలు ఉండును. నేటి నుండి ఇట్టి వనములో సీత అడుగిడబోచున్నది అన్న ఆదేశమును శిరసా వహించి లక్ష్మణుడు ముందు నడుచుచూచుండెను. పిమ్మట సీతాదేవియు ఆమె వెంట శ్రీరాముడు నడవసాగిరి. శ్రీరాముడు తన వారితో గంగానది ఆవలి తీరమున వన ప్రయాణము చేయుచుండగా వారు కనబడనంత వరకును సుమంత్రుడు రెప్పలార్పక వారిని చూచుతూనే ఉండెను. వారు తన చూపులకు అందనంత దూరమునకు వెళ్ళిపోయిన పిమ్మట అతడు తన దృష్టిని అటు నుండి మరల్చి మిక్కిలి పరితపించుచో వ్యాకుల చిత్తుడై కన్నీరు కార్చెను. దిక్పాలురు వలె ప్రతిభాశాలియు ప్రజల అభీష్టములను తీర్చువాడును మహాత్ముడునైన శ్రీరాముడు గంగానదిని దాటి క్రమక్రమగా వత్సరాజ్య వన ప్రదేశంలోని ప్రయాగ సమీపన ప్రవేశించెను. అది చక్కని పైరు పంటలతో కళకళలాడుచుండెను. ఆ వత్సదేశ ప్రజలందరూ సకల సంపదలతో తొలతూగుచో మిక్కిలి సంతోషముతో జీవించుచుండిరి.
రామలక్ష్మణులు ఇరువురును ఆ వనములలో క్షత్రియ ధర్మమును అనుసరించి ఆశ్రమవాసులు హానిని గూర్చునట్టి అడవి పందులు, మనుబోతులు, కొమ్ముల దొప్పులు, చారల దుప్పులు అను చతుర్విధ మృగములను వేటాడిరి. సాయం సమయమున పవిత్రమైన కందమూల ఫలములను తీసుకుని వచ్చి సీతతో కూడి ఒక చెట్టు నీడకు చేరిరి. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 52వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 53వ సర్గ. నేను నా కన్నతల్లి సేవలకు దూరమైతిని, కనీసము నీవైనను Ayodhya కు వెళ్ళి ఆ లోటును తీర్చుము అని శ్రీరాముడు లక్ష్మణునితో పలుకుట. అందులో లక్ష్మణుడు విముఖత తెలుపుట. అన్నను వదినను సేవించుచో వనములలోనే ఉందునని అతడు శ్రీరామునకు నచ్చజెప్పుట. ఆనందింపజేయువారిలో అత్యంత శ్రేష్ఠుడైన శ్రీరాముడు ఆ వృక్షమూలమును ఆశ్రయించి సాయం సంధ్యోపాసన గావించి లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ లక్ష్మణ, జనపదములను దాటి వచ్చిన మొదటి రాత్రి ఇదియే. సుమంత్రుని వీడ్కొనిన పిమ్మట మనము గడపబోవు మొదటి రాత్రియు ఇదియే. అయినను నీవు ఏ విధముగానూ బెంగ పెట్టుకొనవలదు. ఓ లక్ష్మణ, సీతాదేవి యొక్క రక్షణ భారము మన ఇద్దరిది కనుక నేటి నుండి ఏమాత్రము ఏమరుపాటు లేక రాత్రి వేళల యందు జాగరూకులమై ఉండవలెను. కనుక ఓ సౌమిత్రి, ఈ రాత్రిని ఏదేని ఒక విధముగా ఇచ్చటనే గడుపుదము. ఈ నేలపై మనము స్వయంగా సిద్ధపరచుకొనిన తృణశయ్యలపై శయనింతుము. పట్టుపరుపులపై హాయిగా శయనింపవలసిన శ్రీరాముడు నేలపై కల్పించుకున్న తృణశయ్యపై చేరి లక్ష్మణునితో ఈ మంచి మాటలను చెప్పదొడంగెను. నాయనా లక్ష్మణ, మహారాజు ఈ సమయమున నిజముగా మిక్కిలి పరితపించుచో పడి ఉండవచ్చును. కైకేయి మాత్రము తన కోరికలు ఈడేరినందున చాలా సంతుష్టురాలై ఉండవచ్చును. అంతేకాదు, తాతగారి కడ నుండి Ayodhya కు చేరిన భర్తను చూసి భరతుడు వచ్చిన పిమ్మట ఆ కైకేయి కోసల రాజ్యమును తన అధికారమును పదిలపరచుకున్నటకై మహారాజు ప్రాణములను తీయదు కదా, మహారాజును ఏ విధముగానూ వేధింపదు కదా. మహారాజును ఆదుకొను వారు ఇప్పుడు ఎవరునూ లేరు. పైగా అతడు వృద్ధుడు, నా నుండి దూరము చేయబడినవాడు. నన్ను యువరాజు పట్టాభిషేకం చేయవలెనడి కోరిక ఆయన మనస్సులోనే మిగిలిపోయినది. ఇప్పుడు అతడు కైకేయి చేతిలోని కీలుబొమ్మ. ఇటు స్థితిలో పాపం అతడేమి చేయగలడు? అనూహ్యంగా వచ్చి పడిన ఈ సంకటములను మహారాజు యొక్క నిస్సహాయ స్థితిని పరిశీలించి చూడగా ధర్మార్థముల కంటేను కామముదే పైచేయని నాకు అనిపించుచున్నది. ఓ లక్ష్మణ, తాను చెప్పినట్లు నడుచుకొను పుత్రిని ఎంతటి మూర్ఖుడైనను ఒక స్త్రీ మాటలు విని నన్ను వలె పరిత్యజించునా? సుఖ సంతోషములతో హాయిగా జీవించుచున్న ప్రజలు గల విశాల కోసల దేశమునకు మహారాజై భరతుడు భార్యతో కూడి సర్వసుఖములను అనుభవింపగలడు. నిజముగా ఆ కైకేయి సుతుడు ఎంతటి భాగ్యశాలియో కదా. మహారాజేమో వయసు మళ్ళిన వృద్ధుడు, నేనేమో అడవుల పాలైతిని. కనుక అతనొక్కడే సమస్త రాజ్యమునకును తిరుగులేని ప్రభువు కాగలడు.
పురుషార్థములలో అతి ముఖ్యములైన ధర్మార్థములను గాలికి వదిలి కామపరంతంత్రుడై ఉండువాడు దశరథ మహారాజు వలె ఇట్లు ఇడుముల పాలగును. ఇది నిజము. నాయన, నన్ను అరణ్యములకు పంపుటకను, దశరథ మహారాజును మృత్యుదేవతకు అప్పగించుటకను, తన కుమారుడైన భరతుని ఈ కోసలరాజును గావించుటకును కైకేయి Ayodhya లో అడిగినట్లు నేను తలంతును. కైకేయి రాజ్యాధికారము ప్రాప్తించుట వలన గర్వితయై మంచి చెడ్డలను మర్చినదై నా నిమిత్తముగా ఇప్పుడు కౌసల్య జననిని సుమిత్రామాతను యాతనలకు గురి చేయుట లేదు కదా. ఓ లక్ష్మణ, నా కారణముగా తల్లి సుమిత్రాదేవికి దుఃఖములు కలుగుకుండుగాక. అందువల్ల నీవు పరిస్థితులను గ్రహించి వేకుజాముననే ఇచ్చట నుండి బయలుదేరి Ayodhya కు చేరుట యుక్తము. సీతతో కూడి నేనొక్కడనే దండకారణ్యములకు వెళ్ళెదను. ఆత్మీయతతో ఓదార్చువారు లేక పరితపించుచుండు కౌసల్యామాతకు నీ వల్ల కొంత ఊరట కలుగును. దుర్మార్గురాలైన కైకేయి అందరూ నొచ్చును రీతిగా కౌసల్యమాతను అవమానముల పాలు చేయవచ్చును. కనుక ఆమె రక్షణ భారమును ధర్మాత్ముడైన భరతుని మీద ఉంచుము. ఓ సౌమిత్రి, మా తల్లి కౌసల్యాదేవి పూర్వజన్మలలో నిజముగా తల్లి కొడుకులను ఎడబాపై ఉండవచ్చును. అందువల్లనే ఆమెకు ఈ జన్మలో ఇట్టి దుస్థితి తటస్థించినది కాబోలు. కన్న తల్లి కౌసల్యాదేవి పెక్కు శ్రమల కొర్చి తన చేతుల మీదుగా ఎంతో కాలం నన్ను సుకుమారముగా పెంచి పెద్ద చేసినది. ఆమె కష్టములు ఫలించు తరుణమున నేను ఆమెకు సేవలు చేయవలసిన సమయం ఆసన్నము కాగా ఇప్పుడు ఆమెకు నేను దూరమైతిని. చీ, నేను కన్నతల్లికి సేవలు చేయలేకపోయితిని. ఓ సౌమిత్రి, కన్నతల్లి కౌసల్యాదేవికి నేను అంతులేని శోకమునే మిగిల్చి తిని. అందువల్ల మాతాపితృ సేవాభాగ్యములు నోచుకొనని నా వంటి వానికి ఏ సాధ్వియు జన్మనియ్యరాదు. కౌసల్యమాతపై నాకంటేను ఆమె పోషణలో పెరిగిన గోరువంకకే ప్రేమ ఎక్కువ అని నేను తలంతును. ఏలనన ఆ గోరువంక అచ్చటి చిలుకతో, ఓ చిలుక, నీవు శత్రువు యొక్క పాదమును కొరుకుము, తల్లి కౌసల్యడ శత్రుభావం వహించి ఉన్న కైకేయి పాదమును కొరికివేయము అని పిల్లి నెపముతో పలుకుచుండెడిది. అమ్మ ఆ మాట వినుచుండెడిది. అమ్మ మీద మిగుల ప్రేమ గలది ఒకటి చేతని ఆ గోరువంక అట్లు పలుకుచుండెడిది. ఒక పక్షి అయిన గోరువంకయు తనను పెంచి పోషించిన కౌసల్యమాతపై గల ప్రేమతో ఆమెకు అపకారం తలపెట్టిన కైకేయడ తన తీవ్ర కోపము ఇట్లు ప్రకటించినది. నేను ఆమెకు కొడుకునై ఉండిను ఆమెకు ద్రోహము చేయుటకు ఒడగట్టిన కైకను పల్లెత్తు మాటయు అనుకుంటుని కదా. ఓ శత్రుసూదన, నా వంటి పుత్రుని కలిగి ఉండి తల్లి కౌసల్యాదేవి పుత్రులు లేని దాని వలె విలపించుచున్న దురదృష్టవంతురాలు. ఇట్టి దుఃఖస్థితిలో ఏమాత్రము తోడ్పడలేని నేను ఆమెకు పుత్రుడనై ఉంటియు ఏమి ప్రయోజనము? నేను వనములకు చేరి కౌసల్యామాత దూరమైతిని. అందువలన ఆమె అంతులేని దుఃఖములకు లోనైనది. నిజముగా ఆమె ఎంతయో దురదృష్టవంతురాలు. ఆమె ఇప్పటికీ శోకసాగరం మునిగి అందే పడియుండును.
ఓ లక్ష్మణ, నిజముగా నేను కుపితుడనైనచో ఒక్కడనే ధనుర్బాణములను చేతపట్టి ఆ Ayodhya నే కాదు సమస్త భూమండలమును వశము చేసుకొనగలను. కానీ అకారణముగా పరాక్రమమును ప్రకటించుట తగదు కదా. ఓ పుణ్యపురుష లక్ష్మణ, అధర్మమునకు భయపడియు పరలోక భీతి కారణములను నేను వెనుకాడుచుంటిని. అందువల్ల నేడు నా యువరాజ పట్టాభిషేకమును గురించి తలంపనైతిని. శ్రీరాముడు లక్ష్మణునితో ఆ నిర్జన వనమునందు ఇట్లు పరిపరి విధములుగా కరుణాపూరిత వచనములను పలికి కన్నీరు పెట్టుచో మిన్నకుండెను. ఈ విధముగా విలపించి ఊరకున్న శ్రీరాముడు మంటలు చల్లారిన అగ్ని వలెను, అలలు శాంతించిన సముద్రం రీతిగాను ఒప్పుచుండెను. అట్టి అన్నను లక్ష్మణుడు ఓదార్పసాగెను. ధనుర్ధారుల్లో మేటివైన ఓ ప్రభు, నీవు Ayodhya ను వీడి వచ్చిన మాట నేడు ఆ పురము చంద్రుడు లేని రాత్రి వలె నిజముగా తేజోవిహీనమై ఉండెను. ఓ రామ, ఓ పురుషోత్తమ, నీవు ఇట్లు పరితపించుట ఏమాత్రము తగదు. నీవు ఈ విధముగా శోకించుచునచో సీతాదేవికిని నాకును బాధగా నుండును. ఓ రాఘవ, నీకు దూరమై నీవు ఎదురుగా లేనిచో సీతాదేవి గాని నేను గాని నీటి నుండి బయటపడి వేసిన చేపల వల్లే గిలగిలాడుదము, క్షణకాలము కూడా జీవింపజాలము. ఓ శత్రుదమన, నీవు లేనిచో తండ్రి అయిన దశరథ మహారాజును గాని, తోబుట్టువైన శత్రుఘ్నుని గాని, కడకు కన్న తల్లి అయిన సుమిత్రదేవిని గాని చూడగోరను. ఇంత ఏలా నీవు లేని స్వర్గము కూడా నాకు అక్కరలేదు. అనంతరము అచ్చట కూర్చుని ఉన్న ధర్మాత్మురాలైన సీతారాముల సమీపమునే మర్రి చెట్టు కింద లక్ష్మణుడు ఏర్పరిచిన చక్కని తృణశయ్యను చూసి వారు దానిపై పరుండిరి. అంతటా శత్రుభయంకరుడైన శ్రీరాముడు సాదరముగా లక్ష్మణుడు పలికిన సముచిత వచనములన్నింటినీ సావధానముగా వినెను. తాను 14 సంవత్సరములు వానప్రస్థ ధర్మములను పాటించుచో వనవాసము చేయుటకు నిశ్చయించుకొనెను. వనములలో తనతో కూడి ఉండుటకు లక్ష్మణుని అనుమతించెను. పిమ్మట రఘువంశవర్ధనులు మహాబలశాలురైన రామలక్ష్మణులు ఆ నిర్జన ప్రదేశమున ఎట్టి భయము గాని తొట్రుపాటు లేకుండా పర్వత సానువుల యందు స్వేచ్ఛగా తిరుగాడు సింహం వలె సంచరించుచుండిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda యందు 53వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.